మనకి న్యాయస్థానాల మీద, జడ్జిల మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ ఒక్క మాట, మీకు అవకాశం వచ్చి మీరు కనుక మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి పక్కాగా కన్ఫామ్గా కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారు మిథున్ రెడ్డి విషయంలో అనేది అందరికీ తెలియాలి. సో కోర్టు రిజర్వ్ చేసిన తీర్పుని దాన్ని మనం పూర్తిగా గౌరవిస్తాం. కోర్టు బెయిల్ ఇచ్చినా బెయిల్ ఇవ్వకపోయినా దాన్ని పూర్తిగా మనం గౌరవిస్తాం. కానీ ఉత్తినే అసలు ప్రజలు ఏమనుకుంటారో తెలుసుకోవడానికి అడుగుతున్నా, బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, మీరే కనుక జడ్జి అయితే ఏం చేస్తారో కామెంట్ చేయండి. ఇక మిథున్ రెడ్డి కోసం పొన్నవోలు సుధాకర్ రెడ్డి చాలా చాలా స్ట్రాంగ్గా కోర్టులో వాదనలు వినిపించినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మిథున్ రెడ్డి బెయిల్ని ఏ బేసిస్ మీద అడుగుతున్నారయ్యా వీళ్ళు అంటే, రాబోయేటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఎంపీగా తాను ఓటు వేసుకోవాల్సినటువంటి అవసరం ఆయనకి ఎంతైనా ఉంది. ఈ బేసిస్ మీద ఓ బెయిల్ ఇవ్వండి అనేసి అడగడం జరుగుతుంది పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఒక స్ట్రాంగ్ పాయింట్ ఆయన తెర మీద తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఇంకో పక్క పేర్ని నాని ఏం మాట్లాడారు, ఇక పొన్నవోలు ఏం వాదించారు, ఇవన్నీ కూడా వీడియోలో చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. కొంచెం ఓపికగా ఆఖరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఉంటాయి ఈ వీడియోలో. రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు నుంచి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి విడుదలైన తర్వాత రాజకీయంగా ఇబ్బంది పెట్టిన ప్రత్యర్థులకి చుక్కలు చూపిస్తారని మాజీ మంత్రి పేర్ని నాని చెప్పుకొచ్చారు. chandrababu ప్రభుత్వం చేస్తున్న పాపాల మీద తిరుగుబాటు చేస్తారు ఆయన అని చెప్పుకొచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డితో మాజీ మంత్రి పేర్ని నాని, మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డిలు రీసెంట్గా రాజమండ్రిలో ములాఖాత్ అయ్యారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు పేర్ని నాని. అక్రమ కేసులో ఇరికించి అరెస్ట్ చేసినటువంటి మిథున్ రెడ్డిని పరామర్శించినట్టు తెలిపారు. అరెస్ట్ చేసి నలభై రోజులైంది, ఒక్కరోజు కూడా కస్టడీ ఎందుకు తీసుకోలేదని మాజీ మంత్రి పేర్ని నాని ప్రశ్నించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుటుంబాన్ని మానసికంగా కుంగదీస్తుందుకే మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. అసలు మద్యం కుంభకోణం అనేది జరగలేదని చెప్పుకొచ్చారు. అవినీతి జరగని కేసులో ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారని ఆరోపించారు. సహముద్దాయిలు చెప్పిన దాని ప్రకారం మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పుకొచ్చారు. జైల్లో ఉంచినా ఎంపీ మిథున్ రెడ్డి కుంగిపోలేదు అని ఆయన చెప్పుకొచ్చారు. మిథున్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత రాజకీయంగా మీకు చుక్కలు చూపిస్తారని మాజీ మంత్రి పేర్ని నాని చెప్పుకొచ్చారు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డిని మంచి బిల్డింగ్ ఇచ్చినా ఎవరూ కదపకుండా చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆరోపించారు. ఏదో ఒక రకంగా మిథున్ రెడ్డి నేరం ఒప్పుకుంటారని జైల్లో కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. chandrababu ప్రభుత్వం హామీల అమలు మీద దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. ఇదే పరిణామాలు కొనసాగితే భవిష్యత్తులో ఎంతకు పదింతలు శిక్ష పడుతుందని చెప్పుకొచ్చారు. గ్రామాల్లోనూ రాజకీయ కక్షలు పెరిగిపోయాయని, ఇకనైనా chandrababu ప్రభుత్వం యొక్క వైఖరి మార్చుకోవాలని ఆయన అన్నారు. అయితే ఏపీ లిక్కర్ స్కామ్లో నిందితులు దాఖలు చేసిన పలు పిటిషన్ల మీద ఏసీబీ కోర్టు విచారణని చేపట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి స్ట్రాంగ్ పాయింట్ని జడ్జి ముందు తీసుకురావడంతో ఆయన ఇంప్రెస్ అయ్యారేమో, మేబీ అందువల్లే తీర్పును కూడా రిజర్వ్ చేశారేమో. నైంటీ నైన్ పర్సెంట్ మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని వైసీపీ కానీ, పెద్దారెడ్డి ఫ్యామిలీ కానీ, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఫ్యామిలీ కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి భార్య పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. సో మీరే కనుక జడ్జి అయితే, మాకు న్యాయస్థానం మీద పూర్తి గౌరవం ఉంది, జడ్జిల మీద పూర్తి గౌరవం ఉంది, కానీ జనం ఏమనుకుంటారో చూద్దామని మీరే కనుక జడ్జి అయితే మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఈ రెండిట్లో ఒకటి పక్కాగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, సో కంపల్సరీ కామెంట్ చేయండి.